సిరివెన్నెల అనే సినిమాతో తన పాటల ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్లిన sitarama sastry గారు తర్వాతి కాలంలో ఆ సినిమా పేరునే తన ఇంటి పేరుగా మలుచుకొని ఎన్నో మంచి మంచి పాటలు మనకు అందించిన sitarama sastry గారు పుట్టి పెరిగిన ఇంటిని అలాగే ఆ ఊరిని సందర్శించడానికైతే మనం ఈరోజు anakapalli రావడం జరిగింది. ఇదే పట్టణంలో sitarama sastry గారు పుట్టి పెరగడం అయితే జరిగింది. అలాగే ఆయన విద్యాభ్యాసం అంతా కూడా ఇక్కడే గడిచింది. sitarama sastry గారును ప్రసాద్ గారు క్లాస్మేట్స్ అన్నమాట. అలాగే మంచి మిత్రులు కూడా. ఈయనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈయన దగ్గర అనే ఉద్దేశంతో అయితే మనం ప్రసాద్ గారిని సంప్రదించడం అయితే జరిగింది. ఆయన గురించి మరింత సమాచారాన్ని మనం తెలుసుకునే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మండా ప్రసాద్ గారు కూడా వారు కొంచెం నీరసంగా ఉన్నా సరే మనకి మంచి సమాచారాన్ని అందించడం కోసం అయితే మన ముందున్నారు. మనం ఎంతో ఓపికగా మనకు సమాచారాన్ని అందిస్తున్నటువంటి ప్రసాద్ గారి మాటలు అయితే మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆయన పుట్టింది పెరిగింది అంత ఇక్కడే అంటారా?
అతను యాక్చువల్గా పుట్టిందైతే ఇక్కడ అచ్యుతాపురం మండలం దోసూరు అని విలేజ్ ఉందండి.
అచ్యుతాపురం మండలం,
అచ్యుతాపురం మండలంలో దోసూరు అనే ఒక గ్రామం ఉందండి.
దోసూరు.
ఆ గ్రామంలో పుట్టారండి. ఆ ఫాదరు వైద్యం చేసేవారు, తర్వాత పండితులు కూడా. వీళ్ళ చదువుల నిమిత్తంగా anakapalli వాళ్ళు వచ్చారండి. ఎప్పుడంటే అండి 1962, 63 ఆ ప్రాంతంలో వచ్చారండి. వచ్చిన తర్వాత మా ఇక్కడ దీన్ని గాంధీనగర్ అంటారు సార్. మొత్తం నాలుగు వీధులు ఉండేవి. ఈ నాలుగు వీధులు అతను మూడో వీధిలో అతను ఉండేవారండి. ఒకనొకప్పుడు అది వడ్లమాని శ్రీరామూర్తి గారి వీధి అని ఉండేదండి. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పెట్టిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వీధి అని చెప్పేసి వచ్చిందండి. ఆ ఇన్కమ్ ట్యాక్స్ పక్కనే sitarama sastry గారు వాళ్ళ చుట్టాలు గట్రా అంతా అక్కడ ఉండేవారు. అక్కడి నుంచి ఇదంతా బ్రాహ్మిన్స్ తాలూకా గాంధీనగర్ అంతా కూడా 100 మంది జనాభా ఉంటే 90 మంది బ్రాహ్మిన్స్ ఉండేవారండి. రోజు సాయంకాలం ఇక్కడ రామాలయం గుడి అని చెప్పేసి అది కూడా ఒక బ్రాహ్మణ్ అతను వడ్లమాని శ్రీరామూర్తి గారండి, అతను కట్టించారండి. అప్పుడు జనాభా తక్కువ అండి. గాంధీనగర్లో ఒక 250 మంది 300 మంది ఉండేవారండి. ఈ రామాలయం గుడికి వచ్చి మాట్లాడుకోవడం చేయడం చదవడం చేసేవాళ్ళండి. ఆ గుడి కట్టించిన వడ్లమాని శ్రీరామూర్తి గారండి ఇప్పుడు sitarama sastri గారు, sirivennela sitarama sastri గారు ఉన్న వీధిలో నలుగురు కూర్చుందికి రోడ్డుకి నాలుగు పక్కల నాలుగు దిమ్మలు కట్టారండి.
కూర్చోవడానికి.
కూర్చోడానికి. బ్రాహ్మణ్స్ వస్తారు, కూర్చుంటారు, లేకపోతే ఎవరైనా అవుటర్స్ వస్తారు, కూర్చుంటారు. అతను ఆ విధంగా నాలుగు దిమ్మలు కట్టారండి.
ఇప్పుడు ఆయన పుట్టి పెరిగిన ఇల్లు ఇంకా అలానే ఉందంటారా సార్?
అమ్మేశారండి.
అమ్మేశారు. అదే ఇప్పుడు చూద్దామని వెళ్ళామండి, అక్కడ లేదు. ఆ ఇల్లు కూడా పడగొట్టేసినట్టున్నారు కదా,
పడగొట్టేశారు. అపార్ట్మెంట్ ఏదో
అపార్ట్మెంట్ ఏదో కడుతున్నారు.
అతను ఉండడం గాంధీనగర్ కానండి, ఇక్కడ anakapalli లో వేల్పల్లి వీధి అని చెప్పేసి ఒక వీధి ఉందండి. ఆ వీధిలో ఎర్రంతటి సత్యారావు గారని అతను లెక్చరర్. sitarama sastri గారికి అతనికి బాగా పరిచయం ఉండే. వీళ్ళు రోజు రాత్రి 1 గంట 2 గంటల దాకా మాట్లాడుకునేవారు. ఇదేంటి sitarama sastri సంచి పట్టుకుని ఎప్పుడు తిరుగుతూ ఉంటావు అంటే, మీకు తెలియదు ఊరుకున్నారా, నేను సాహిత్యం రాసుకుంటాను, నాకు సాహిత్యం అంటే ఇష్టం అని. అప్పుడు పేర్లు పెట్టుకొని పిలుచుకునే వాళ్ళం కాదండి. మా ఇంటి పేరు మండ, వాళ్ళ ఇంటి పేరేమో చేబోలు వాళ్ళండి.
చేబ్రోలు. వాళ్ళ ఇంటి పేరు చేబ్రోలు.
చేబోలు వాళ్ళండి. ఆ ఇంటి పేరు పెట్టి పిలుచుకునేవాళ్ళం అండి. ఆ విధంగా మా చిన్నప్పుడు తాలూకా ఎడ్యుకేషన్ అంతా కూడా జరిగిందండి.
ఎలా ఉండేదండి ఆయనకి మీకు మధ్య స్నేహం అనేది? చిన్నప్పటి నుండి కూడా కలిసిమెలిసి పెరిగారు కదా.
అంటే మేమంతా బ్రాహ్మణులు కాబట్టి ఎలా అంటే ఇలా, ఇలా అంటే ఇలా అని అనుకునేవాళ్ళం.
చదువులో ఎలా ఉండేవారండి ఆయన? ఆయన చదివింది ఎక్కడంటారు అసలు?
ఇక్కడ రామాలయం మున్సిపాలిటీ స్కూల్ ఉండేదండి.
ఉందండి ఇప్పుడు?
ఇప్పుడు తీసేశారు సార్.
ఇప్పుడు స్కూలు.
ఆ స్కూలు ముందు వచ్చిందండి. ఆ స్కూల్లో చదువుకునేవాడిని. అతను, కొడుకుల సుబ్రహ్మణ్యం, సూర్యనారాయణమూర్తి, బందర్ అని అతను, తర్వాత పొక్కిరి ప్రభాకరు, ఇలా ఒక 20 మంది మేము యూత్ ఉండేవాళ్ళం అండి. 20 మంది కలిసి చదువుకునేవాళ్ళం అండి. ఆ రామాలయం గుడి వాళ్ళే కొంత బిల్డింగ్ ఏమో స్కూల్కి రెంట్కి ఇచ్చారండి. అందులో స్కూల్ జరిగిందండి. ఆ ఎదురుగుండా ఒక
చిన్నప్పటి నుండి కూడా మీరు అందరూ కూడా ఒకటే క్లాస్ అంటారా?
ఓకే అవునండి.
చదువుకున్నప్పటి నుండి ఎలా ఉండేదండి ఆయన చదువుకునే విధానం కానీ? ఇప్పుడు మంచి జ్ఞాన పటిమతో ఉంటారు, మంచి సాధన చేస్తూ ఉంటారు కదా, చిన్నప్పుడు ఎలా ఉండేవారు అంటారు?
అతను అతను ఎప్పుడు కూడా ఎప్పుడు సాహిత్యాలు రాసుకునే కానండి, 10 మంది
చిన్నప్పటి నుండి సాహిత్యమేనండి?
అతను 5వ ఏటి నుంచి అలాగే ఉండేవాడండి. ఆ రోజుల్లో జనాభా బాగా తక్కువ అండి. మొత్తం గాంధీనగర్ అంతా కలిపి ఒక 300 మంది 400 మంది ఉండేవాళ్ళు. సాయంకాలం అయ్యేసరికి ఆ 4 దిమ్మల దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం, 10, 10:30 దాకా మాట్లాడుకోవడం, వెళ్ళిపోవడం అండి.
ఆ తర్వాత కాలంలో సినీ పరిశ్రమకి వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో ఏమైనా వస్తూ ఉండేవారండి?
వచ్చేవారండి.
వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తూ ఉండేవారా?
అతనికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది సార్. వాళ్ళు కూడా ఫ్యామిలీ పెద్దదండి. ఎంబీబీఎస్ సీట్ వస్తుంది, కాకినాడలో చదువుకునేవారండి. ఈ లోపల ఫైనాన్షియల్గా వాళ్ళకి ప్రాబ్లం వచ్చి అతనికి ఎంబీబీఎస్ సీట్ వచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్ దీంట్లో జాబ్ వచ్చిందండి. నేను జాబ్ చేయకపోతే వీడంతా ఫ్యామిలీ అంతా ఇది అయిపోతుందని ఎంబీబీఎస్ మానేసి ఆ ఉద్యోగం చేసేవారు. ఇలాగా ఉంటూ ఉండగానండి 1985లో నేను మెడ్రాస్ వెళ్ళి వస్తాను, 1 వీక్ ఉంటాను అక్కడ అని చెప్పి మెడ్రాస్ వెళ్ళారండి. మెడ్రాస్ వెళ్ళిన తర్వాత నెల రోజులకి 2 నెలలకి వచ్చేవారండి. అలా ఒక సంవత్సరం వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా అక్కడ ఉండిపోయాను.
ఉండిపోయారు.
ఏమైనా అక్కడ ఉండిపోయావు, anakapalli నీ స్వస్థలం కదా రావా అంటే, అక్కడ నాకు బాగుందిరా, మా ఫ్యామిలీ కూడా ఆర్థిక పరిస్థితి అంతా చక్కబడ్డది, అక్కడే బాగున్నప్పుడు ఇక్కడికి ఎందుకు నాకు విశ్వనాథ్ శాస్త్రి విశ్వనాథ్ గారండి, డైరెక్ట్ విశ్వనాథ్ గారు నన్ను వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం ఇచ్చారు.
డైరెక్టర్ విశ్వనాథ్ గారు.
అతను చాలా మంచి అతను, వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతున్నానని ఆ విశ్వనాథ్ గారే ప్రోత్సహించారండి.
మరి సిరివెన్నెల కూడా ఆయనదే కదండి.
తర్వాత
వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు సార్ శాస్త్రి గారు వాళ్ళు?
ముగ్గురు అన్నదమ్ములు,
ముగ్గురు అన్నదమ్ములు. ఆడపిల్లలు లేరండి?
ఆడపిల్లలు.
ముగ్గురు అన్నదమ్ములు అంటే ఇప్పుడు ఆయన ఒకళ్ళు, మిగిలిన ఇద్దరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉండేవారండి. అంటే anakapalli లో ఉండేవారు. పెద్ద అన్నదమ్ముడు చనిపోయాడు అనుకున్నాం సార్. లాస్ట్ అన్నదమ్ముడు ఉన్నాడు విశాఖపట్నంలో ఇప్పుడు
అదే సార్, అంటే మీరు ఒకరికొకళ్ళు కాల్ చేసుకుని మాట్లాడుకునే అంత సాన్నిహిత్యం ఉందంటారు ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి?
ఉన్నాం.
చనిపోయే వరకు కూడా చేసుకుని మాట్లాడుకున్నారా?
ఇక్కడ రామాలయం గుడి పడిపోయిందండి. పడిపోతున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా బ్రాహ్మిన్సే కదా సార్, ఎలా కట్టాలి ఎలా కట్టాలంటే ఒకసారి నేను మా వీరస్వామి అని అతని ఫ్రెండు ఇద్దరు కలిసి ఆ గుడి కడుతున్నప్పుడు మరి ఏదో ఒకటి నువ్వు సహకారం చేయాలి అంటే 2 లక్షల రూపాయలు ఇచ్చాడండి. ఇంకా ఏమైనా పడితే చెప్పండి నేను ఇస్తాను.
అతను ఇచ్చిన తర్వాత డెవలప్ అయ్యింది గుడి కూడా. ఒక 60 లక్షలు ఇచ్చి గుడి కూడా కట్టాము. ఆ గుడి కట్టిన తర్వాత కూడా అతను వచ్చారు.
వచ్చారు ఇక్కడికి. Okay sir, thank you sir.